హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు సరికొత్త వంటతో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు బెండకాయ పుల్లగూర చూపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. చూపిస్తానండి. బెండకాయ పుల్లగూర బాగుంటుంది, చూపిస్తానండి. ఇవి కాలు కేజీ బెండకాయలండి. కాలు కేజీ బెండకాయలు, 2 టమోటాలండి. ఇవి 12 వేసినానండి. కారం లేవండి, ఇవి చప్పగానే ఉన్నాయి. మీరు కారం కావాలంటే కారం మిరపకాయలు, పచ్చిమిరపకాయలు లేవండి ఇక్కడ అవైలబుల్, అందుకే నేను ఇట్లా వేసుకున్నాను. ఇవి ఒక ఉల్లిగడ్డ అండి, కొంచెం చింతపండు అండి, ఇంత కొంచెం చింతపండు, కొత్తిమీర, వెల్లుల్లి ఒక 6-7 పీసులు వేసుకున్నాను. ఇట్లా వేసుకొని ఇవన్నీ కుక్కర్లోకి వేస్తానండి. ఇప్పుడు దీంట్లో కుక్కర్లోకి వేసుకుంటానండి. బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు, కొత్తిమీర అన్నీ వేసేసేయాలండి. అన్నీ టమోటా అన్నీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకోవాలి. పచ్చిమిరకాయలు అన్నీ వేసేసుకొని కొంచెం పసుపు వేసి కుక్కర్ పెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేస్తాను. చాలా బాగుంటుందండి ఇది పుల్లగూర. టేస్ట్గా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దండి ఒక గ్లాస్ నీళ్ళు వేస్తున్నాను. ఈ గ్లాస్తో నీళ్ళు వేసి ఉడికిస్తానండి. ఉడికించి ఎనిపి తిరుగువాత వేసి చూపిస్తానండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేస్తానండి. ఇప్పుడు కుక్కర్కి పెడతానండి. ఓకే, ఇప్పుడు కుక్కర్కి వేసినాను కదండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసాను. ఇప్పుడు ఉడికిస్తానండి. కుక్కర్కి పెడతాను. చూడండి, కుక్కర్కి పెట్టినాను. ఒక 3 విజిల్ రావాలండి. అంత అయినాక చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు తీస్తానండి. విజిల్ తీస్తానండి ఇప్పుడు. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. చూడండి, అలా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఎనుపుతానండి ఉప్పేసి. తగినంత ఉప్పు వేసుకోండి. నేను ఇంత వేస్తున్నాను, కొంచెం తగినంత వేసుకోండి. ఇప్పుడు ఎనుపుతానండి.
బాగుంటుందండి. ఇంట్లో బెండకాయలు ఒక్కటి ఉంటే చాలు, ఏ కాయగూర లేకున్నా బెండకాయ ఉంటే చాలు. ఇలా పుల్లగూర చేసుకుంటే ముద్దలే కూడా తినచ్చు, రొట్టెలకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు. బాగుంటుందండి. చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. పుల్ల పుల్లగా బాగుంటుంది, కారం కారంగా బాగా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ తింటే మంచిదేనండి, కాళ్లకు ఎముకలకు చాలా మంచిది. ఇది మంచిదేనండి, తినండి, చేసి చూడండి, చేసుకొని చూడండి, బాగుంటుంది. అట్లా కొంచెం దెబ్బ దెబ్బ ఉంటేనే బాగుంటుంది, మరి నున్నగా ఎనిపితే కూడా బాగుండదండి. అట్లా దెబ్బ దెబ్బ ఉంటేనే అన్నంలోకి టేస్ట్గా ఉంటుంది. చూడండి, అట్లా ఉంటే చాలండి. ఇప్పుడు తిరువాత వేసి చూపిస్తాను. ఇంగువ ఇదండి, ఒక గంటె నూనె వేస్తున్నాను, ఒక గంట వేసుకున్నాను. ఒక గంటె నూనె వేసానండి. బాగా చిట్టుపట అన్నాక చూపిస్తానండి. బాగుంటుందండి టేస్ట్. ఇది చేసుకొని చూడండి. జల్ది జల్దీ తొందరగా కావాలంటే ఏం లేదు, అన్నీ వేసుకోవాలా, ఉడికించుకోవాలా, ఎనుపుకోవాలా, తిరువాత వేసుకోవాలండి, అంతే. ఇది కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసుకుంటే మంచిదండి, జీర్ణానికి శరీరానికి మంచిది. ఇంగు తింటే చాలా మంచిదండి శరీరానికి. ఇదో ఇవి కరివేపాకు, నా 3 తిరువాత గింజలకి 3 ఎండుమిర్చి వేసినాను. ఏమే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేస్తానండి. చిటపట అనేక ఎర్ర కావాలా, ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు ఇంత బాగా ఎర్రగా అయ్యి గుమగుమ వాసన వస్తుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది బెండకాయ పుల్లగూర. సింపుల్ అండి, ఏం లేదు, ఇది అన్నీ ఇంట్లో ఉంటాయి, ఇవన్నీ పదార్థాలు ఇంట్లో ఉండేటివే.
చూడు ఎర్రగైనాయండి. ఇప్పుడు దీంట్లోకి వేస్తానండి. చూడండి, బాగా కలిపెట్టుకోండి. చూడండి ఎంత బాగుందో బెండకాయ పుల్లగూర రెడీ అండి. చూడండి, బెండకాయ పుల్లగూర రెడీ. తయారు చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.